శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు మీకు జీడి మామిడి పళ్ళు జీడి పిక్కతో సహా చూపిస్తున్నాను. జీడి పిక్కలు ఉన్నాయి కదా, జీడి మామిడి పళ్ళు. ఏమండి ఇలాగా ఎలా లభించినాయి మీకు? ఎవరన్నా చుట్టాలు పంపించారా, లేకపోతే మీకు చెట్టు ఉందా అని అనుకోవచ్చు. లేదండి, మాకు ఇల్లే లేదండి, ఇక జీడి మామిడి చెట్టు ఎక్కడొస్తుంది? అయినా నేను మొక్కలు పెంచుతానండి, అది ఎలాగో మళ్ళీ చెబుతాను. అయితే ఈ జీడి మామిడి పళ్ళు ఈ పిక్కతో సహా లభించినాయి కదా. ఇది చాలా మంచి మొక్క అండి, చాలా మంచి అంటూ. మరి చెట్టు నిండా కాయలే, చిన్నదే చెట్టు, అంతా జీడిపిక్క దిగిందనమాట. మరి ఎవరన్నా చెప్పనా మరి? మరి ఇలాగా జీడిపిక్కతో సహా ఉండే జీడి మామిడి పళ్ళు ఎవరన్నా చుట్టాలు పంపిస్తారేమో, నాకు తెలియదు కానండి. జీడిపిక్కలో ఇలా కాస్తాయి కదా ఈ ఎండాకాలం వద్దులోకి, అలా జీడి మామిడి తోటలు కానీ ఒక జీడి మామిడి చెట్టు ఉన్నా కానీ చుట్టాలకి ఇస్తూ ఉంటారు. మేము ఏరే చోట్లో ఉన్నప్పుడు పక్కనే మాతగారని ఉండేవారు. వాళ్ళ సొంత వస్తే వాళ్ళకి తోట ఉందట, అందులో చెట్టు ఉందంట. సంవత్సరం సంవత్సరం కూడానండి 2 కూరలకు సరిపడే పిక్కలు ఇచ్చేవారు. పెద్ద పెద్ద బద్ద, చాలా బాగుండేదండి. మేము కొంచెం వెనక్కి వచ్చేసాం, వారు కూడా వేరే చోట్ల ఇల్లు కొనుక్కుని వెళ్ళిపోయారనమాట. అంటే ఉన్నవారు ఇస్తారు, ఇవ్వకుండా ఉండరు. కానీ ఇలా జీడి మామిడి పండుతో ఇవ్వలేదండి ఆవిడ, పచ్చి పిక్కలే ఇచ్చారు. ఇది మరి ఎలా లభించినాయి అనుకుంటున్నారు కదా, మా హౌస్ ఓనర్ గారికి జీడి మామిడి చెట్టు ఉన్నదండి. రోడ్డు వారినే ఉంది. మేము వచ్చేటప్పటికి ఎన్నాళ్ళు అవ్వలేదట అంటుకొను వేసి, అంటూ అంటే అది చెట్టుకొని వేసి, నా చెయ్యి అంత పొడవు మొక్క ఉండేది. తెలియని వారు అందరూ ఇది ఏం మొక్క అని అడిగేవారు. నాకు కూడా తెలియదండి ఇది జీడి మామిడి చెట్టు ఇలా ఉంటుంది అని, నేను ఎప్పుడు చూడలేదండి, చెప్పకపోవడమే. అయితే మరి వచ్చే సంవత్సరానికి కొంచెం ఎదిగింది. అది రోడ్డు మీదకి అలా ఉంటే కొమ్మలు అవి పట్టుకుని లాగేస్తున్నారని కొంచెం లోపలికి ఉండేలాగా అలా వంచి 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 కొంచెం ఇటు వంకరగా పెట్టేశారు పాపం. అలాగే ఎదిగింది. ఎదిగి నిరుడైతే ఏం చేసిందంటే గుత్తులు గుత్తుల కింద 4-5 గుత్తులు పూత పూసిందండి. పూత అంతా రాలిపోయి 4-5 కాయలు 6 కాయలు ఎన్నో దిగింది జీడిపీకలో. ఇలాగా దిగి చూస్తే నేను అసలు చూడలేదు, జీడి మామిడి చెట్టు కాయలు కూడా కాసేసింది అన్నారు. పైన రెంటుకుంటారు ఆవిడ. అవునండి అని గమ్మునెళ్ళి చూసేటప్పటికి ఒకటో రెండో కనిపించినాయి. అంతలో హౌస్ ఓనర్ గారు వచ్చారు. ఏమండి మీరు వీడియోలు తీసుకుంటారు కదా, ఎన్నో లేవు, 4-5 పిక్కలు దిగింది కదా, రాలిపోయినాయి, ఒకటో రెండో మూడో ఉన్నాయి, వీడియో తీసేసుకోండి మళ్ళీ అవి కూడా రాలిపోతాయి అన్నారు ఆవిడ. అంటే అవునండి అని సరదా వచ్చేసి వీడియో తీసి కూడా అప్పుడు పెట్టానండి. సరే, అయితే ఈ సంవత్సరం చెట్టు కొంచెం ఎదిగింది. అది మరి టెన్నర్స్ గార్డెన్ అని, మిద్దె తోటని పైన పెట్టుకుంటున్నారు కదండి మొక్కలు, అలాంటి వాళ్ళు చక్కగా పెట్టుకోవచ్చండి. చక్కగా పెట్టుకుని పెంచుకోవచ్చు. ఎంతో కాదండి, పిల్లలు కూడా కోసేయచ్చు అన్నమాట. అంత మొక్కే ఉంది, కానీ చెట్టు అంతా ఇరపూసేసిందండి. ఎంత పూత పూసేసిందో, ఎన్ని కాయలు దిగిపోయినాయో జీడికాయలండి, జీడి పిక్కలు. చాలా ముచ్చటైపోయింది చెట్టు. పిక్కలు దిగినాయని కంటితో చూడనే లేదు. మా పైన ఉంటారు రెంటకావిడి, కాయలు చూసారా ఎన్ని కాయలు దిగినాయో, వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు కోసేస్తున్నారండి అన్నారు. రోడ్డు పక్కన మాట చెట్టు. ఏంటి చూస్తే ఎవరికన్నా వెర్రేలేండి, ఆ పప్పు ఉంటుందా ఉండదా, వాళ్ళు ఇల్లుగా చెట్టుగాలి వాళ్ళు ఏమనుకుంటారో ఏమనుకోరు. అయితే మా హౌస్ ఓనర్ గారు ఊరు వెళ్ళారు, లేరు, కూతురు దగ్గరికి వెళ్ళారు బెంగళూరు. వాళ్ళ లేకపోవడం వల్ల మేమే కాపలా, మా వారు నేను పైన రెంటుకుంటున్నారు. ఆవిడ పైనుంచి చూసి పాపం కేకేస్తూ ఉంటారు. మేము కూడా అదేంటి అలా కొయ్యొద్దు కొయ్యొద్దు అని అరుస్తూ ఉంటాం. చాలా కాయలు కోసేసారండి. అయితే ఆయన కూడా ఇంకా కాయలు లేతగా ఉన్నప్పుడే వెళ్ళారు ఊరు, ఆవిడ ముందు వెళ్ళారు. కానీ అయితే ఇలాగా కొంచెం కాయలు అవ్వినాయి. అయితే 2 కాయలు రాలిపోయినాయండి. మా వారు బయటికి వెళ్ళాలంటే అటువైపు నుంచి గేటు ఉంటుంది, వెళ్తూ వస్తూ ఉంటారు. 2 కాయలు పట్టుకొచ్చారు. సరే అయితే మనం ఇది ఇత్తనం పెడదాం, చెట్టు చిన్నదే, పూత ఘనంగా పూసింది, కాయలు బాగా కాసింది. వాళ్ళు ఆ చెట్టు కొని పెట్టి 3 సంవత్సరాలు లేదు అంటే 4 సంవత్సరాలు అంతకన్నా ఉండదండి, అంతకన్నా వయసు ఉండదు ఆ మొక్క. కానీ చాలా మంచి మొక్క అండి. ఇలాంటి ఇత్తనం తప్పనిసరిగా పెట్టుకోవాలి. మరి మీకు ఇల్లు లేదంటున్నారు కదా, మొక్కలు పెంచేసి ఇత్తనాలు ఎక్కడ పెట్టేస్తారని అనుకుంటున్నారా? లేదండి, మా పెద్ద పాపకి సొంత ఇల్లు ఉంది, మా చిన్న పాపకి సొంత ఇల్లు ఉంది. బాబు సొంతది కొనుక్కోనాక రెడీగా ఉన్నాడు. కొనుక్కున్నాడు అనుకోండి, ప్లేస్ ఉందనుకో, ఈ మొక్క పెద్ద కుండీలో పెట్టించేస్తానండి. అలాగే నాకు తెలిసిన నేస్తం ఉందండి ఒక అమ్మాయి, వాళ్ళకి సొంత ఇల్లు ఉంది, తన పేరు సత్య. తనకు కూడా నేను ఇస్తాను. ఎందుకంటే నేను లేనప్పుడైనా ఫలానాప్పుడు మొక్క పెట్టించింది మా వదిన అని ఆ అమ్మాయి చెప్పుకుంటుంది. మా అమ్మ ఈ మొక్క పెట్టిందని మా పిల్లలైనా అనుకుంటారని నా చిన్న ఆశ. ఈ ఇత్తనం పోగొట్టనండి, ఇంతకని ఈ మొక్క పెంచుతాను. పాపం మా ఓనర్ గారు లేరు. సరే 2 కాయలు రాలినాయి కదా, 2 కాయలు అవ్వున్నాయి. ఎలాగా రోడ్డు వెంబడి వెళ్ళి కూడా కోసేస్తున్నారు, ఉంచట్లేదు. అయితే మా వారు అసలు ముట్టుకోరండి, అలా తెమ్మన్నా కూడా తేరు. అయితే కాయలు అవ్వినాయి కదా తెచ్చేయండి, మనకి ఇత్తనం ఉంటుంది, మొక్క పెడతానండి అనేసి అన్నాను. అంటే తెచ్చేసారు పాపం. 2 కాయలు రాలు ఉన్నాయండి. అంటే ఇలాగా అవ్వేటప్పటికి రాలిపోతాయి అన్నమాట. రాలిపోతే తెచ్చేసారు. తర్వాత రెండేమో కోసారనమాట. ఎలాగా రోడ్డు మీద వెళ్ళి వాళ్ళు కోసేస్తారు కదా అని. కానీ ఎంత బాగున్నాయండి, చాలా బాగున్నాయి కదా. ఇది మరి ఈ జీడి పండు, జీడి మామిడి పండు స్మెల్ ఎంత ఇష్టం అండి నాకు, తినడం కూడా అంతే ఇష్టం. మంచి దూసులాగా వస్తుంది అన్నమాట. నవ్వులు తింటుంటే కొంచెం అదొక జీడిలాగా అనిపిస్తుంది. చాలామంది ఉప్పు కారం పెట్టుకుని తింటారండి, కానీ ఇలా ఈ కూడా తినాలి, చాలా మంచిది అన్నమాట. ఈ పండు జీడి మామిడి పండు తినటం చాలా మంచిది. ఇవి ఇక్కల తీసేసి ఉంచుతానండి. పట్టుకెళ్ళి నేను నాటుతాను, మొక్కలు పెట్టి నేను ఇచ్చే వాళ్ళకి ఇస్తానన్నమాట. అది మీకు చెప్పాలని ఈ వీడియో చేస్తున్నానండి. కానీ ఇంత మంచి విత్తనం దొరకదండి, చిన్న మొక్క కదా. మా పిల్లలు కూడా, పెద్ద పాప మిద్దె తోట పెట్టుకుంది, చిన్న పాప మిద్దె తోట పెట్టుకుంది. బాబుకి రేపు పొద్దున్న మిద్దె తోట పెట్టుకునే అవకాశం లేకున్నా కనీసం కుండీలు పెట్టుకునే అవకాశం ఉంటుంది కదా అని ఆశపడుతున్నాను. ఆయన కొనుక్కున్న తర్వాత ఆయనకి నేను ఈ నలుగురికి ఇవ్వటానికి 4 మొక్కలు పెంచి తీరుతానండి చక్కగా. ఇలాంటి మంచి విత్తనం లభిస్తే పోగొట్టుకోకూడదు. అందుకే మీకు ఈ వీడియో తీసి పెడుతున్నాను. చూసారు కదా, నచ్చింది కదా. మనం లేకపోయినా మనం చేసిన పని ఉండిపోవాలన్నదే ఒక నా సంకల్పం అండి. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.